దేవుని దేవున్నానికి స్తోత్రం కలిగినట్లుగా మరి వాక్య భాగాలు ఉదయకాల సమయంలో మనకు మంది మేము ఉదయం లేవగానే ఈ వాక్యాన్ని చూస్తున్నాం వింటున్నాం అని ఎంతో సంతోషంగా వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు నిజంగా ఈ వాక్యాన్ని చూసే వారి జీవితాలను దేవుడు కట్టనుగాక ఈరోజు వాక్యభాగం ప్రియ ప్రసంగ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన ఈ మాట అయబడుతుంది ఏంటంటే ఆయన సెలవు లేక భోజనం వచ్చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము ఈ మాట చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయన లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యము నిజమే కదా మరి ఏహో అనుగ్రహం లేకుండా ఎవరు భోజనం చేయగలరండి ఎహో అనుగ్రహం లేకుండా ఎవరు మాత్రం సంతోషంగా ఉండగలరు నిజమే కదా దేవుడిస్తే సంతోషం దేవుడిస్తే ఆహారం అంతేగాని ఎవరు వారు మనుషులకు ఎంత కష్టపడగానే ప్రయోజన పడిన ఆ ప్రయాస పడిన కానీ సంతోషంగా ఉండగలుగుతారు కడుపు నుండి తృప్తిగా భోజనం అనుకుంటున్నారా అది లేదు అసాధ్యం అది ఎందుకంటే దేవుడు భోజనం వచ్చాయి ఆజ్ఞాపించితేనే దేవుడు సమాధానం ఇస్తేనే అది సాధ్యమైంది అందుకే సొలోమోను ప్రసంగం రాసి సోలోమోన్ అంటా ఉన్నాడు ఆయన లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికంటే కూడా గొప్ప జ్ఞాని అంట ఆయన ముందు కానీ ఆయన తర్వాత కానీ ఎవరు జ్ఞానులు ఇంకా లేరు ఒకే ఒక్కడు ఈ ప్రపంచంలో జ్ఞానమవుతుందని చెప్పేసి అని దేవుడే స్వయంగా చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది స్తోత్రం కలుగున్నదాక ఇప్పుడు ఆ ఆ ప్రసంగే ప్రధారాసేట సొలోమోన్ అంటా ఉన్నాడు ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించటం ఎవరికి అంటున్నాడు స్తోత్రం గల్నిగాక ఎందుకు అని అంటున్నాడంటే ఈ ప్రపంచంలో చాలామంది రాజులు ఉన్నారు చాలామంది ప్రపంచాన్ని జయించే చక్రవర్తులు ఉన్నారు కానీ సులోమును చేసిన భోజనం ఎవరూ చేయలేదండి దేవుని స్తోత్రం గల్నిగాక అంత ఆహారాన్ని ఈ లోకంలో ఎవరు వండలేదు తినలేదు అని చెప్పేసి అని మరి మొదటి రాజుల కదంతా నాలుగో వచ్చాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచ్చిన వరకు చదువుకుంటే కనపడతాను స్పష్టంగా అతని చదువుతాను పిల్లరా యోపటేషన్ అది మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ రాజ్యం అన్నిటి మీదను ఫిలిస్తీన్ల అంతటి మీదను సొలోమును ప్రభుత్వం చేసను ఆ జనులు పన్ను చెల్లించుచు సొలోమను ప్రతి దినీ అతనికి సేవ చేయచు వచ్చుని అలాగే ఒక్కొక్క దినమునకు సొలోమును భోజనము సామాగ్రి ఎంత అనగా ఆరు వందల తుమ్ముల సన్నపు గోధుమ పిండియు వెయ్యిన్ని రెండు వందల తూముల మొతక పిండియు క్రొవ్వని ఎడ్లు పది చూడండి ఎడ్లు ఎవరైనా పది ఎడ్లు ఒకరోజు తింటారా అని సొలం భోజనం సిద్ధపరిచినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇరవై మూడో వచ్చే మొదట నాలుగో వచ్చినలో క్రొవ్విని ఎడ్లు పది అంట ఈ పది కాకుండా విడిగా ఉన్నటువంటి ఎడ్లు ఇంకొక ఇరవై అంట ఇది కూడా కాకుండా నూరు గొర్రెలంట ఇది కాక ఎర్రదుప్పులు ఏమండి ఎర్రదుప్పులు దుప్పులు జంకలు కొవ్విన బాతులను తేబడును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది అంత మాత్రమే కాకుండా నది యువతల తిప్పసాహు మొదలుకొని గాజా వరకును నది యువతలను ఉన్న రాజులందరి మీదను అతనికి అధికారముండెను అతని కాలమున నల్లదిక్కుల నెమ్మది కలిగి ఉండి అని చెప్పేసి రాయబడుతుంది ఎంత ఎన్ని రకాల భోజనాలు ఎన్ని రకాల వంటలు ఎంత మాంసము మరి ఏ రాజు మాత్రం వదించాడండి ఏ రాజ్యంలో ఎంతగా మాంసాహారం తినడం జరిగింది చరిత్ర చూసి ఎక్కడ చెబుతుందా లేదు లేదు ఒక్క సులోమన కాలంలోనే ఇంత అద్భుతం ఆశ్చర్యం జరిగినట్టుగా దేవుని యొక్క వాకం సెలవుస్తుంది కాబట్టి పిల్లల దేవుని నామానికి మాయం కలగాక అదంతా కూడా దేవునిగా సాధ్యం మనం ఎప్పుడు ఎక్కడ ఎలా తినాలి ఏం తినాలని దేవుడు ఆజ్ఞాపిస్తేనే దేవుడు సమకూరుస్తేనే మనం తినగలుగుతాం కానీ మన శక్తి చేత మన సామాన్య దాన్ని మనం వాళ్ళం కాదు తినేవాళ్ళం కాదు కాబట్టి ఖచ్చితంగా సులభం చెప్పిన మాటలు ఏమాత్రం సందేహం లేదండి ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యం మాట సత్యము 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 కాబట్టి ఈరోజు నువ్వు కడిపడిన భోజనం చేస్తున్నావా సంతోషకరంగా భోజనం చేస్తున్నావా నీకు నచ్చింది అంటున్నావా అయితే ఒకటే గుర్తుపెట్టుకో నీకు ఇష్టమైంది అంటున్నావా నీకు తినాలనిపించింది అంటున్నావా ఒకటే గుర్తుపెట్టుకో దేవుడు నీకు సమస్త అనుగ్రహిస్తున్నాడు నువ్వు భోజనం చేయడానికి నువ్వు తృప్తి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు దేవుడే నీ భోజన పదార్థంలో నేను తృప్తిపరుస్తున్నాడు ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే మరి నిజంగా దేవుని మామూలు మహింపరచిన ఉంటాం పిల్లల సులోమును రాస్తామన్నాడు ఆయన లేక భోజనం చేసి తృప్తి సంతోషించుట ఎవరికి సాధ్యము నిజంగా మనకైతే సాధ్యం కాదు పిల్లలు ఎంత నుండనివ్వండి ఎంత నుండనివ్వండి ఒకరోజు కడుపు మాడాల్సి వస్తుంది ఒకరోజు బాధపడాల్సి వస్తుంది ఆకలా అనిపిస్తూ ఉంటుంది నువ్వు ఎన్ని కోట్లు ఆస్తున్నా సరే కానీ భోజనాన్ని సమకూర్చేది సమయానికి సమకూర్చేది దేవుడైన విషయాన్ని గ్రహించినట్లయితే ఖచ్చితంగా నేను జీవితంలో మన జీవితంలో అందరి జీవితాల్లో ఇగో ఈ కార్యం జరిగించేది దేవుడే అనేటువంటి విషయం మనకి స్పష్టంగా తేటపరచబడుతుంది దేవుడే మాటలు దీవించి ఆశ్రయించడం గాక కళ్ళు మూసుకునేందుకు ప్రార్థన చేద్దాం పరిశుద్ధురానికి కొందనాళ్ళ తండ్రి ఆయన ప్రసంగ వాక్యం సెలవిస్తుంది ఆయన సెలవు లేక భోజనం నుంచి సంతోషించుట ఎవరికి సాధ్యమని వాక్యం సెలవిస్తుంది ఆయన ఈ మాట రాసిన సొలోమోను ఎంతగానో ప్రభావితం ఎన్నో రకాల భోజనాలు తింటూ తన జీవితాన్ని సంతోషంగా సమాధానంగా యుద్ధాలు లేకుండా నెమ్మదిగా నడిపినట్టుగా నీ వాక్యం సెలివిస్తుంది ప్రభావ నిజమే మా జీవితాల్లో తండ్రి ఆయన వాక్యం సెలిస్తుంది ఆకాశపక్షం చూడండి అవి ఎంతో వడకు అయినా సరే వాటిని పోషించున్నానని మీరు చెప్పారు ప్రభావ నిజమే తండ్రి మా జీవితాల్లో ఇవాళ ప్రభావతన పరిస్థితుల మధ్యలో ఎన్నో పేదరిక పరిస్థితుల మధ్యలో మీరు పోషించే దేవుడిగా ఉంటున్నారు మీరు ఆహారాన్ని పంపించే దేవుడిగా ఉంటున్నారు ప్రభా నీ స్తోత్రాలు తండ్రి పరిశుద్ధాత్మ దేవుడ ఆయన మరి కరువులో ఉన్నప్పుడు ప్రభావతను అయినా ఆయా కాకులం చేత మీరు ఆహారాన్ని పంపించి ఏలియాకి తృప్తిపరిచారు అలాగే ప్రభావతాన్ని ఆయన ఆ స్త్రీ ద్వారా ప్రభావతాన్ని స్తోత్రాలు సారీపతు విధురాలు దగ్గరికి వెళ్ళి ప్రభావ మరి ఏలియాను పోషించారు దేవుడు తండ్రి భోజనము చేసి ప్రభావతను సంతోషించడం అయ్యా మీ అనుగ్రహం మీ అనుగ్రహం వల్లనే అన్ని విషయాన్ని జ్ఞాపకం తీసుకొని ఈ నామని మహిమ కన్నా స్థుతిస్తూ కృతజ్ఞత కలిగి ఉంటూ సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ ఏసునాములు ప్రార్థన చేడుకుంటున్నాం తండ్రి